Anakapalli జిల్లాలో పర్యటించిన మంత్రి రవీంద్ర కొత్తూరు పంచాయతీ పరిధిలో నూతనంగా నిర్మించిన RDO కార్యాలయాన్ని ప్రారంభించారు. 6.78 ఎకరాలలో 2.32 కోట్ల వ్యయంతో RDO office నిర్మాణం జరిగింది. ఈ కార్యక్రమంలో హోంమంత్రి Anitha, revenue minister Anagani Satyaprasad, MLA Konathala Ramakrishna పాల్గొన్నారు.
అడ్డు రోడ్డులోని నూతనంగా ఏర్పడినటువంటి రెవెన్యూ డివిజన్ ఆఫీస్ ని సందర్శించడం, అక్కడి నుంచి స్కూల్లో సిఎస్ఆర్ ఫండ్ ద్వారా సైకిళ్లు, తర్వాత నూతన పాస్బుక్లు ఏదైతే పట్టదారు పాస్బుక్లు ఇస్తా ఉన్నామో ఆ కార్యక్రమం చేయడం. మరి ఇప్పుడు అనకాపల్లి రూరల్ మండలంలో కొత్తూరు విలేజ్ లో ఒక అద్భుతమైనటువంటి రెవెన్యూ డివిజన్ ఆఫీస్ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉండేవాళ్ళు కంఫర్ట్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ అనేది, ఆ కంఫర్ట్ ఏర్పడించి అలాగే ప్రజలకు కూడా మంచి వసతులు ఉండే విధంగా 2018లోనే ఇది ఆలోచన చేసి అప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దీన్ని స్టార్ట్ చేయడం, ఒక ఎకరం స్థలంలో 30 సెంట్ల బిల్డింగ్ 3 కోట్ల వ్యయంతో అద్భుతమైనటువంటి ఇది ఒక సదుపాయం. ఈ యొక్క సముదాయాన్ని ఈరోజు ఓపెన్ చేయడం, అలాగే మూడా పార్క్ కి ఏదైతే 4.5 కోట్ల రూపాయలతో డెవలప్ చేస్తా ఉన్నారో అది, అలాగే పక్కన లారెస్ వారి యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ తో చెరువుకి 2.5 కోట్ల రూపాయలతో ఎవరు స్టార్ట్ చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఒక పాజిటివ్ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకుంటారో హెల్దీ వెల్దీ హ్యాపీ స్టేట్ గా ఉండాలి అనే లక్ష్యంతో, అదే లక్ష్యంతో ఇవన్నీ పాజిటివ్ వైబ్రెంట్ థింగ్స్ ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. గత 18 నెలల్లో కూడా మేము చెప్తా ఉన్నాం, ఎన్నో కార్యక్రమాలు చేశాం. సూపర్ 6 అని చెప్పి సూపర్ 18 కార్యక్రమాలు చేశాము. దాంట్లో ముఖ్యంగా అన్ని కూడా ఉమెన్ సెంట్రిక్ కార్యక్రమం చేశాం. మరి ఈ రోజున ఇక్కడ కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకుని సకాలంలో ఈ యొక్క కట్టడాన్ని పూర్తి చేయటం, దానికి సహకరించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర గారికి, అలాగే మా హోంమంత్రి గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, చైర్మన్ గోవిందరావు గారికి, మా బాబ్జీ అందరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఏదైతే 18 నెలల్లో అందరికీ కూడా తెలియజేయటం, ఆ అమలు తీరుని ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకోవడం కూడా మా.